Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రార్థించుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రపంచమంతా కూడా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. దేవుని వాక్యం కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, యుద్ధములు యుద్ధ సమాచారాలు అంచె దినాల్లో మీరు వింటారు అని ప్రభు చెప్పి ఉన్నారు. ఎక్కడ చూచినా యుద్ధాలు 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 కదా. నేపాల్లో అక్కడ జరుగుతున్న పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఒక నాయకుడు కూడా కూలిపోయాడు. ఇళ్ళు అన్నీ కూడా, నాయకుల ఇళ్ళు అన్నీ కూడా పాడు చేస్తూ ఉన్నారు. పోలాండ్లో రష్యన్ డ్రోను అక్కడ రావడం, అంటే అక్కడ పుతిన్ నాటోను రంగంలోకి దింపారు. సో ఇలాగా భయంకరమైన పరిస్థితులు మనం వింటూ ఉన్నాం. ఇజ్రాయేలు ఖతార్, అలాగే మళ్ళీ Israel Gaza, Israel Syria, Iran, ఇలాగా అనేక పరిస్థితులలో అనేక దేశాలలో యుద్ధాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యాల మధ్య ఇలా అక్కడక్కడ ఈ ప్రపంచమంతటిలోనూ ఒక ప్రక్క చూస్తే యుద్ధాలు, మరొక ప్రక్క చూస్తే ఫ్లడ్స్, మరి ఆ ప్రకృతి వైపరీత్యాలు భయంకరంగా ఉండి ఎంతో జన నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. ఇలాగా భయంకరమైన న్యూస్ మనం వింటూ ఉన్నాం. అలాంటి ఈ రోజుల్లో దేవుని కొరకు మనం నమ్మకంగా ఉండడం, పరిస్థితులన్నిటినీ ప్రభు పాదాల దగ్గర తీసుకుని రావడం. ఇంకొకటి ఏంటి అంటే, ఈ అంచె దినాల్లో ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో సహితము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా కూడా ప్రకటించబడుతూ ఉంది. అప్పుడు అంతమొస్తూ ఉంది. ఒక ప్రక్క యుద్ధాలు, ఒక ప్రక్క ప్రకృతి వైపరీత్యాలు, భయంకరంగా అంటే ఫ్లడ్స్ కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, అగ్ని చేత కాలిపోవడం కానివ్వండి, ఇలాగ అనేక రకాల పరిస్థితులు జరుగుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటించబడుతూ ఉంది. అది ఎంత మారుమూల గ్రామమైనప్పటికీ, అసలు యేసు అంటే ఇష్టపడని ప్రదేశాలు అయినప్పటికీ, ఇష్టపడని వ్యక్తి అయినప్పటికీ క్రీస్తు సువార్త అన్ని చోట్ల అందరికీ కూడా వినబడుతూ ఉంది. మరి ఇప్పుడు మనం ప్రార్థించవలసింది, ఒక ప్రక్క క్రీస్తు సువార్తను ప్రకటించబడుతూ ఉంటుండగా అనేక మంది ప్రభువును అంగీకరించినట్లుగాను, మరి యుద్ధాలు, భయంకరమైన యుద్ధాలు జరుగుతున్న ఈ సమయంలో ఆ యుద్ధాలన్నిటిలో కూడా మరి సమాధానం వారు కలుగునట్లుగాను మనం ప్రార్థన చేద్దాం. ఇంకా రక్షించబడవలసిన వారు అనేకులు ఉన్నారు, వారందరూ రక్షించబడాలి. కాబట్టి మనం యుద్ధాల విషయంలో ఎక్కడెక్కడైతే అలజడులు జరుగుతూ ఉన్నాయో అక్కడ నెమ్మది కలుగునట్లుగా ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నా దేవా, నీవు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు. ప్రపంచము భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. అలనాడు నోవా టైంలో ఏ విధంగా ఉందో ప్రభువా, ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం నాయన. ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో ఒక ప్రక్క యుద్ధాలు, ఒక ప్రక్క ప్రకృతి వైపరీత్యాలు, మరో ప్రక్క నీ సువార్త విరివిగా అందబడాలి. అన్ని చోట్లకు అందరికీ నీ సువార్త అందబడాలి నాయనా. నీ సువార్తకులను లేపండి. నీ సువార్త ఇంకా ఎక్కడ అందబడలేదో అక్కడ నీ సువార్త అందబడినట్లుగా మీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. ఇంకా ఎవరైతే కఠినత్వంతో ఉండి ఉన్నారో, వారి హృదయాలు మనస్సులు తెరవబడకుండా ఉండి ఉన్నారో నాయన, అటువంటి బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయనా. మీ కార్యాలు జరిగించి నీ ఆత్మ బలముతో నింపి మీ సిలువ చెంత మరుగుపరిచి యేసే రక్షకుడని ప్రభువని వారు అంగీకరించినట్లుగా, వారు తెలుసుకున్నట్లుగా నా ప్రభువా, ప్రపంచమంతటా నీ సువార్తను అందించేవారు అనేక మంది నీ సువార్తను ప్రకటిస్తూ ఉంటుండగా విని గ్రహించే మనస్సులను ప్రభువా మీరు ఇస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నేపాల్లో నెమ్మది కలుగునుగాక, ఇజ్రాయెల్ దేశంలో నెమ్మది కలుగునుగాక, గాజాలో నెమ్మది కలుగునుగాక, ఇరాన్లో నెమ్మది కలుగునుగాక, సిరియాలో నెమ్మది కలుగునుగాక, ఖతార్లో నెమ్మది కలుగునుగాక, ఉక్రెయిన్ రష్యాల మధ్య నెమ్మది కలుగునుగాక. తండ్రి, నీ చేతులకే అప్పగిస్తూ ఉన్నాం నాయన. యుద్ధాలన్నీ ప్రభువా నాయన మీరు అదుపు చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు తండ్రి, మీ కార్యాలు జరిగించండి. మీ పరిశుద్ధమైన నామానికి మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం రాజా, నీకే స్తోత్రాలు నాయన. ప్రపంచమంతటినీ మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. ప్రతి దేశ నాయకుని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నాయన. ఆ దేశంలో ఉన్న నాయకులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ప్రపంచ నాయకులందరూ కూడా వారి గ్రామాలకైనా, పట్టణాలకైనా, నగరాలకైనా, రాష్ట్రాలకైనా, దేశాలకైనా, ఏ ఏ డిపార్ట్మెంట్లో వారు అధికారులుగా ఉండి ఉన్నారో వారందరినీ మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో వారి మనోనేత్రములు తెరవబడును గాక, హృదయాలు తెరవబడును గాక, మనసులు తెరవబడును గాక. నజరేయుడైన యేసు నామములో యేసు రక్షకుడని, ప్రభువని వారు అంగీకరించుదురుగాక. Thank you daddy. ఇటు అద్భుతమైన కార్యం నాయన ప్రపంచమంతటా మీరు జరిగిస్తూ ఉన్నారు. నాయన, మీరు మా రాజుల రాజై ఉన్నారు, ప్రభువుల ప్రభువై ఉన్నారు, లోక రక్షకుడై ఉన్నారు తండ్రి. మీ కార్యాలు జరిగించి ఉన్నారు, మీ నామానికి మహిమ తెచ్చుకుని ఉన్నారు. Thank you daddy. మా భారతదేశాన్ని నీ పాదాల దగ్గర తీసుకొస్తూ ఉన్నాం నాయన. భారతదేశంను ప్రభు దేశముగా మీరు మార్చినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.